హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో నేను ఇంతకుముందు షార్ట్లో చెప్పాను కదా, కొన్ని ప్లెయిన్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనేసి. ఆ శారీస్ అయితే ఏమేమి వచ్చాయి, ఇంకా కొత్త కలెక్షన్ ఏమేమి వచ్చిందో ఇదిగో ఫస్ట్ అయితే చూపిస్తాను. ప్లెయిన్ శారీస్ అంటే మామూలుగా శారీ ఒక్కటే, క్లాత్ ఒకటే ప్లెయిన్గా ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, కట్టుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుందండి. సో అక్క ఇది మేము చూసేసాము ఆల్రెడీ అనుకుంటే దీనికి మనం ఎక్స్ట్రా ఇస్తుంది ఏంటి అంటే బ్లౌజ్ కాన్సెప్ట్. టిష్యూ అనగానే మనకు హెవీగా లేస్తుందా ఏంటి అని అనిపిస్తుంది, కానీ అస్సలు కాదు. మంచి షైనింగ్తో పాటు అండ్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి మంచి బ్రైడల్ కలర్, డార్క్ షేడ్లో కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. దీనికి మనం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ యూజ్ చేస్తే మాత్రం ఒక రేంజ్లో ఉంటుందండి, అంత బాగుంటుంది. అండ్ అందుకోసమే ఇవైతే నేను కంప్లీట్గా ఎన్ని కలర్స్ అంటే నెంబర్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఇందులో ఉన్నాయి మనకి. ఇదిగో చూడండి, ఒకే ప్యాటర్న్లో మనకు ఏ కలర్ కాంబినేషన్ అయినా యూజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఇంకా ఇప్పుడు కొంచెం కొత్తగా నడుస్తుంది కదా, ఆ కాన్సెప్ట్లో అయితే తీసుకొచ్చాను. ఇది కూడా శారీ ఒకటి మీకు క్లియర్గా చూపిస్తాను. అప్పుడు వైట్ కాన్సెప్ట్లో అయితే ఇదిగో మా పొట్టోడు అప్పుడే వచ్చిండు చదవడానికైతే. ఏం తీస్తావు, ఏం తీస్తావు చెప్పు, తీస్తావా? మాకేమో పని అయిపోలేదు. ఓ సూపర్. ఇంకా ఇదిగో శారీ వచ్చేసి మనకు ఓవరాల్గా ఈ కాన్సెప్ట్లో శారీ ఇప్పుడు హెవీగా నడుస్తుంది కదండి, ఈ శారీస్ కూడా వచ్చేసాయి. సో దీని కాస్ట్ అవన్నీ అయితే నేను షార్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఇంకొకటి సమ్మర్ వచ్చింది, కాటన్ శారీస్ తీసుకురండి అక్క అంటున్నారు కదా. కాటన్ శారీస్ మాత్రం అంటే చెప్పు, ఇప్పుడు వీడియో తీస్తుంటే మధ్యలో వచ్చి ఇగో ఇలా ఉండాలి. హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, హాయ్ వద్దు కానీ. సో కాటన్ శారీస్ వచ్చేసి తీసుకురాలేదు. కాటన్ కాకుండా ఖాదీ కాటన్లో ఇప్పుడు మనకు కంప్లీట్గా డిఫరెంట్గా అంటే ప్లెయిన్ రావడం, లేకపోతే జాస్మిన్ ఫ్లవర్ రావడం, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే ఖాదీ కాటన్లో డిజైన్స్ వస్తున్నాయి కదా. ఇప్పుడు కూడా మీ అందరికీ అసలు ఎంత బాగుంటుందంటే ఆ ప్యాటర్న్ కూడా తీసుకొచ్చాను కంప్లీట్గా. దిగకపోతే మళ్ళీ ఎట్లా? శారీ అయితే ఇందులోకి వెళ్ళి రావట్లేదు.
సో ఇది స్టాక్ అయితే ఇది అండి. ఇందులో మనకి ఒక శారీ చూద్దాం. ఖాదీ కాటన్ అంటే స్పెషల్గా చెప్పాల్సింది ఏంటి అంటే టెస్సెల్స్ వైజ్గా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. అండ్ ఖాదీ కాటన్లో మంచి పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటి బ్రష్ పెయింట్ శారీస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, కాటన్ ఫీలింగే ఉంటుంది మనకి. అండ్ డిఫరెంట్గా దీన్ని స్టైల్ చేయడం, ఒక మోడల్గా స్టైల్ చేస్తే మాత్రం మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, ఆఫీస్ వేర్స్ బాగుంటుంది, సమ్మర్కి బాగుంటుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ మాత్రం ఒక రకంగా అంటే చాలా కలర్ కాంబినేషన్స్ వచ్చాయనే చెప్పొచ్చు, హైలైట్ ఉంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ మనకి ఫ్యాబ్రిక్ ఏ కలర్ ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్లో బ్లౌజ్ ప్లెయిన్ అయితే వచ్చేస్తుంది. మనం డిఫరెంట్గా ట్రై చేయాలి అనుకుని ట్రై చేయొచ్చు, కాకపోతే సేమ్ ట్రై చేస్తే మాత్రం ఎప్పుడు కాంట్రాస్ట్ కాకుండా సేమ్ ఈ శారీలో ట్రై చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇది అండి కంప్లీట్గా స్టాక్ వైజ్గా అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను దేనికి ఏ బ్లౌజ్ మ్యాచ్ చేస్తాను ఏంటి అనేది మనకు షార్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. మీకు నచ్చిన బ్లౌజు దానికి మీరు నేను మ్యాచ్ చేసింది కాకుండా లేదు అక్క ఇది ఇలా మ్యాచ్ చేయండి అన్నా కానీ నేను కంప్లీట్గా అయితే అది అవుతుందా కాదా అనేది కూడా క్లియర్గా చెప్తాను. మీరు వాట్సాప్లో చేయండి. క్లియర్గా ప్లెయిన్ శారీస్ మాత్రం ఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి, మీరు ఎలా అంటే అలా ట్రై చేయొచ్చు ఆ శారీస్. సో ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.